SHOaptv ప్రేక్షకులకి నమస్కారం. సమాజంలో విద్యను బోధించే అధ్యాపకులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, కొన్ని లక్షల్లో ఉంటారు. విద్యతో పాటు బుద్ధులు నేర్పించే వాళ్ళు కొన్ని వేలల్లో ఉంటారు. విద్యాబుద్ధులు నేర్పించడంతో పాటు ఉన్నత విలువలతో జీవనాన్ని సాగిస్తూ సామాజిక బాధ్యత, సామాజిక స్పృహ కలిగి సేవా కార్యక్రమాలు నిర్వహించే వాళ్ళు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అరుదుగా ఉన్న వ్యక్తులలో డాక్టర్ ఈవి నారాయణ గారు. గౌడజన సేవా సమితి ఆధ్వర్యంలో కౌండిన్య ఐఏఎస్ అకాడమీ వారు ఇటీవల స్థాపించారు. సో వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ ఈవి నారాయణ గారు. గౌడజన సేవా సమితి ఆధ్వర్యంలో వెనిగండ్లలో కౌండిన్య ఐఏఎస్ అకాడమీ అనే సంస్థ స్థాపించారు. ఈ సంస్థ స్థాపించడానికి మీకు గల ప్రేరణ ఏమిటి? మోరోవర్ దీని వెనుకున్న లక్ష్యం ఏమిటి తెలియజేయగలరు సార్?
ఈ గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్ట్కి ముందరగా 20 సంవత్సరాల క్రితం కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేటువంటి ఒక ట్రస్ట్ని స్థాపించడం, దాని నుండి స్కాలర్షిప్పులు పేద ప్రతిభ కలిగినటువంటి వారికి స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉండేది. దాన్ని మేము మొదటిగా 1 లక్ష రూపాయలతో ప్రారంభించి ఇప్పటికీ 2,25,00,000కు కార్పస్ ఫండ్ క్రియేట్ చేశాం. ఈ 2,25,00,000 రూపాయలు ఎప్పుడు బ్యాంకులోనే ఉంటుంది. దాని నుంచి వచ్చే వడ్డీని మాత్రమే ప్రతిభ కలిగినటువంటి పేద విద్యార్థులకి ప్రతి సంవత్సరం ఒక రోజు వాళ్ళందరినీ ఒక చోట చేర్చి స్కాలర్షిప్లు ఇస్తూ ఉంటాం. ఇది కేవలం వాళ్ళని ఇన్స్పైర్ చేయడం కోసమే, మోటివేట్ చేయడం కోసమే. 1500 మంది, 2000 మంది వస్తారు ఆ రోజు. వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు, పెద్దవారు వస్తారు. గొప్పవారి చేత వాళ్ళకి వారి సందేశాలు వినిపించడం. లైక్ గొప్పవారంటే గొప్పవారినే పిలిచాం. యాక్చువల్గా రీసెంట్గా అయితే గవర్నర్ గారు, ఈ ముందర గవర్నర్ గారిని పిలిచాము. ఇంకా అంతకు ముందర లావు నాగేశ్వరరావు గారని సుప్రీంకోర్టు జడ్జ్ వారిని పిలిచాము. అలాగే అజయ్ కల్లం గారిని పిలిచాము. ఇంకా అనేక మంది. అట్లా ప్రతి సంవత్సరం ఒక హై లెవెల్లో ఉండి వాళ్ళ మాటలు వింటే వీళ్ళు బాగా స్ఫూర్తి పొందుతారనేటువంటి అభిప్రాయంతో అలా చేసేవాళ్ళు. అలా చేస్తూ ఉంటే అసలు ఈ పిల్లలు ఏం చేస్తున్నారు, మనం ఇస్తున్నాం, ఇది సామాన్యమైన అమౌంట్ కాదు. అనేక మంది చేత ఒక చోట పూల్ చేసి దాన్ని అక్కడ పెట్టి దాన్ని రక్షణ
అవును సార్.
ఈ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు అనేటువంటిది వీళ్ళందరినీ ఒక సర్వే జరిపాం.
ఏం చేస్తున్నారని తెలిసి చాలా ఆశ్చర్యపోయాము. ఉద్యోగాలు లేవు, ఈ ఇంజనీరింగ్ ఇది చదివి పొలం పనులు చేస్తున్నారు, లేకపోతే అది కాకపోతే వారికి తగినటువంటి ఉద్యోగాలు లేవు. ఎందుకని ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తే నాకు తోచిన విషయాలు, నేను పిల్లలతోటి మాట్లాడగా నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, వాళ్ళది పూర్ బ్యాక్గ్రౌండ్,
ఫైనాన్షియల్లీ
ఫైనాన్షియల్గా చాలా పేదవాళ్ళు, అలాగే గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, అలాగే మనం ఉన్నా లేకపోయినా కుల వ్యవస్థలో ఆయా గ్రామాల్లో ఇప్పటికీ కూడా నా స్ట్రాటా మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. కొంతమంది అనొచ్చు, ఏం లేదండి ఇప్పుడు ఎవరు లేరు అని నేను అనొచ్చు, కానీ దానివల్ల కూడాను వీళ్ళకి ఆ తెలియనటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, సబ్జెక్ట్ మీద పట్టు ఉండదు, ఉన్న చెప్పే విషయంలో బెరుకుగా ఉంటారు. ఇవన్నీ నేను గమనించినప్పుడు మరి వీళ్ళకి కనుక ఉద్యోగాలకు కూడా శిక్షణ ఇస్తే బాగుంటుంది అనేటువంటిది అది నాకు ప్రేరణ.
Very nice.
ఉద్యోగాల శిక్షణలో కూడాను మనము చూడండి, ఆ పిల్లవాడు వస్తాడు, చదువుకునేటప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ ఉంది, లేకపోతే స్కాలర్షిప్లు ఉన్నాయి, ఎలా ఇట్లా వాళ్ళు డిగ్రీ అది పూర్తి చేస్తున్నారు. కానీ ఉద్యోగాల శిక్షణకు వచ్చేసేవరకు వీరికి తగిన స్థాయిలో సేవా దృక్పథంతో చేద్దామనేటువంటి ఒక సంస్థలు ఉన్నాయేమో నాకు తెలియదు, కానీ చాలా తక్కువ ఉండుంటే
చాలా రేర్ సార్, నాకు తెలిసి అయితే లేవు.
అది అది thank you. అందుకని నేనేం చేశానంటే, ఎస్ మనం ఈ శిక్షణ సంస్థ కూడా పెడదాము అనేటువంటి అభిప్రాయం వచ్చి అనేక మందితోటి కాంటాక్ట్ చేయడం చాలా కష్టమైన పని. గౌడజన సేవా సమితి కదా ఇది, సో జనరల్గా గౌడజన సేవా సమితితోటి ప్రారంభించిన మరి సాధారణంగా పెద్ద ధనం ఉన్నటువంటి కులం కాదు కాబట్టి ఏంటైనా సరే దీనికై ఒక తీవ్రమైనటువంటి శ్రమ చేయడం జరిగింది సార్. దాంట్లో అప్పుడు ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక 5 లక్షల రూపాయలు సేకరించాలి డోనార్స్ నుంచి.
దాతల నుంచి
2016లో ఇది జరిగింది. సామాన్య 5 లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చినటువంటి ఈ కమ్యూనిటీలో ఎక్కడైనా ఉన్నారేమో నాకైతే తెలియదు, అప్పటికి లేరు అసలు. కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ 20 ఏళ్ల క్రితం 1 lakh ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, ఉండుంటారేమో కానీ 1 lakh కాబట్టి అప్పట్లో కూడా 1 lakh చాలా గ్రేటే. ఇప్పుడు 5 lakhs అటువంటి ఉన్నవాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉన్నారు.
ఉన్నవాడు ధనం ఉన్నవారు ఉన్నారు, కానీ ఇచ్చే మనసున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇక దీనికై నిరంతర కృషి చేయడం జరిగింది. 2015లో నేనే ఫస్ట్ అనౌన్స్ చేశాను, నేను ఒక 5 లక్షల రూపాయలు ఇస్తానని అనడం, ఇంకా అనేక మంది రావడం, వాళ్ళు వెనక్కి పోవడం, మళ్ళా కొంతమందిని తీసుకోవడం, చివరికి 2016కి 18 మందిని సమకూర్చడం. ఆ సమకూర్చి వీళ్ళు ఇస్తా అన్న తర్వాత స్థలం కోసం తిరగడం జరిగింది. మాకు అంటే ఆ స్థలం కోసం తిరిగే సమయంలో చాలా చోట్ల చుట్టుపక్కల చూసాం. ఎందుకంటే ఇక్కడ గుంటూరులో లాగాను ఒక సిటీ అట్మాస్ఫియర్ ఉండకూడదు పిల్లలకి, ప్రశాంత వాతావరణం ఉండాలి, అలాగే మంచి గ్రామం అయి ఉండాలి.
కంప్లీట్గా ప్రశాంత వాతావరణం
అది కూడా నేను చాలా చూసాం. చూస్తే ఎందుకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత మేము చాలా చూసినా, నంబూరులో చూసాం, ఇంకా ఇక్కడంతా చూసాం. నాకు అక్కడికి వెళ్ళగానే నచ్చింది వెనిగండ్ల.
వెనిగండ్లలో.
నచ్చిన తర్వాతనే మేము వాకప్ చేసాం, ఏంటయ్యా వీళ్ళు ఎలా ఉంటారు ఏంటని. ఎందుకు అది నచ్చింది, ఇది తీసేసుకుందాం అనిపించింది. ఎకరా 1,01,50,000 చొప్పున 72 సెంట్లు కొన్నాం. ఆ 72 సెంట్లు కొన్న తర్వాత 2017లో పెద్ద ఇది ఒక భూమి పూజ చేయించామండి. పెద్ద పెద్ద వాళ్ళతోటి అందరూ వచ్చారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ. ఆ 17 తర్వాత 20 వరకు మాకు ఒక్క పైసా రాల. నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. నేను అంటే నా ఫ్రెండ్స్ దీంట్లోనే ఉన్నటువంటి చాలామంది పెద్దలు నన్ను డిస్కరేజ్ చేశారు. ఏమండి ఏం కడతారు మీ దగ్గర, అది ఇది కడదాం, 18 లక్షలు ఉన్నాయి సార్ అప్పటికి. 18 లక్షలు ఉంటే 18 లక్షలతోటి ఏమైనా సరే ప్రారంభిద్దామని మళ్ళీ రెండవ భూమి పూజ చేయడం జరిగింది 30/11/2020. ఇంకా ఎవరిని కూర్చోబెట్టలే, నేనే కూర్చున్నా. ఏమండి కొంతమంది అన్నారు, కొంతమంది ఏమన్నారంటే ఒక ఆయన, బాబాయ్ గారు మీరే కూర్చోవాలి ఇంకెవ్వరు వద్దన్నారు ఒక ఆయన అన్నాడు బాగా. మరి కొంతమంది నేను నా భార్య 10 సంవత్సరాలు అయింది కాలం చేసి, ఆ ఇద్దరు కూర్చోవాలి కదా అని అన్నారు. నాకు యాక్చువల్గా కొన్ని నమ్ముతాను, కొన్ని నమ్మను. ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎవరైతే అనే దీంతో నేను ఒక్కడనే కూర్చొని చేయడం, దానికి యాక్చువల్గా అలా చెప్పినప్పుడు ఎవరు మన వాళ్ళు ఎవరేం అనలేదు, బయట వాళ్ళు అనడమే కానీ కాదు మీరే కూర్చోవాలని అన్నది మాత్రం మాకు జరడు శ్రీనివాస్ గారని ఒక ఆయన ఉన్నారు, ఆయన మాత్రం చాలా పట్టుదలగా ఉన్నారనమాట.
Very nice.
మీరే కూర్చోవాలి బాబాయ్ గారు అనే పదం ఆయన అన్నారు. మిగతా వాళ్ళకి ఎవరికి వ్యతిరేకత లేదు, మా వాళ్ళందరూ ఓకే నేను కూర్చుంటానంటే అందరూ ఎస్ అనేటువంటి వాళ్ళే. అలా చేయడం సార్ 30/11/2020 చేసినటువంటి భూమి పూజ నుండి ఈరోజు వరకు ఇవాళ ఎంత డేటు
22 August 2024.
22/8/2024, ఇప్పటి వరకు ఏ పని ఆగలేదు రెడ్డి గారు.
సుమారు నాకు తెలిసి మీరు ఒక 7-8 కోట్లు దాని మీద పెట్టుంటారు sir.
పెట్టామండి 7-8 crores.
7-8 crores is not a small amount sir.
చాలా ఒక్కొక్కసారి ఎల్లుండికి స్టీల్ కావాలి, 18 లక్షల రూపాయలు కావాలి, లేవు డబ్బులు లేవు. 18 లక్షల రూపాయలతో ప్రారంభించాం.
సార్, మీ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ కౌండిన్యపురం, దానికి మంచి పేరు కూడా పెట్టారు.
ఎస్
అక్కడ ఆ ప్రాంగణాన్ని చూసే అవకాశం అదృష్టం మీరు నాకు కూడా ఇచ్చారు.
సార్,
నేను ఒక రకంగా చెప్పాలంటే కౌండిన్య ఐఏఎస్ అకాడమీని నేను జ్ఞానరథంగా భావిస్తాను సార్. జ్ఞానరథం, ఆ జ్ఞానరథానికి మీరు రథసారథి సార్. సో మీకున్న అనుకూలతలు ఏంటి సార్, మీకున్న ప్రతికూలతలు ఏంటి సార్?
మాకు అన్నీ అనుకూలతలే సార్. ప్రతికూలత ఒక్కటే ఏంటంటే పిల్లలు ఇదేదో దూరంగా ఉంది అనేటువంటి అభిప్రాయంతో ఉండటం తప్ప, అది కూడా రాకముందర వచ్చిన తర్వాత ఈ వాతావరణం మాకు ఎంత నచ్చింది, అసలు ఇలా ఉంటేనే మాకు చదువులు వస్తాయని వచ్చిన పిల్లలు ఉంటున్నారనమాట. అది కూడా పెద్ద దూరం ఏం కాదు, కానీ ఇది అందరూ ఇన్స్టిట్యూషన్స్ ఎలా ఉంటాయి, ఇదిగో బాగా కిక్కిరిసి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉంటాయి. మీకు అంటే ఇన్స్టిట్యూషన్స్ పేరు చెప్పకూడదు, కానీ నేను వాళ్ళు ఉటంకించారు. హైదరాబాద్లో వెళ్ళినా ఢిల్లీలో వెళ్ళినా అసలు ఇది ఎక్కడ అది ఎక్కడండి, అక్కడ మాకు అదేదో మేము అలమెరిగా లక్షలు లక్షలు పెట్టి వెళుతున్నామే కానీ ఇక్కడికి వచ్చి చూస్తే మాకు అసలు ఇక్కడ వదిలిపెట్టి బుద్ధి కావడం లేదన్న వాళ్ళు చాలామంది ఉన్నారు సార్.
అద్భుతం సార్,
అది ఒకటి. రెండవది ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ తీసుకుంటున్న వాళ్ళు మాత్రం అసలు they are too happy.
very nice sir. ఇప్పుడు మన కౌండిన్య ఐఏఎస్ అకాడమీ ద్వారా ఏ ఏ పోటీ పరీక్షలకు మీరు శిక్షణ అందిస్తున్నారు సార్?
న్యాయంగా అయితే ఐఏఎస్ అనేటువంటిది అనుకుంటాం ఫస్ట్, ఓన్లీ ఐఏఎస్ అయినా రావాలని నా కోరిక.
కనీసం సంవత్సరానికి ఒక ఐఏఎస్ అందించాలి.
అయితే ఏమైందంటే ఎలా వస్తారు ఐఏఎస్కి రావాలంటే పిల్లలేరి, నేను గోడలకి చెప్పడమే ఎవరినన్నా ఫ్యాకల్టీని తీసుకున్నా మంచి పేరున్న ఇన్స్టిట్యూషన్స్కి వెళ్తారు, కానీ అసలు నేను ఐఏఎస్ చెప్తానంటే ఎవరు వస్తారు, ఎవరు రాలా. సమాజంలో ఇట్లాంటి మనకు కూడాను ఎవరు మన పిల్లల్ని పంపించాలన్నా అక్కడ ఈ మొట్టమొదటిదంటారా ఇక్కడ ఎవరు చెప్తారా అనేటువంటిది అనుకుంటాం కదా. అందువల్ల నేను ఎవరిని నిందించను దీంట్లో. సో వెంటనే రీసెంట్గా మనం రెడీ చేసుకున్నట్టు గ్రూప్ 2 పడ్డాయి.
Okay, good.
ఏమైనా సరే గ్రూప్ 2 పెట్టుదాం అనేటువంటి లక్ష్యంతో చేసాం. ఎంత 12 మంది చేరారు సార్. 12 మంది చేరితే ముందర 14 మంది చేరారు. 14 మంది చేరి ఒక ఇద్దరు ఆగిపోయారు. 12 మంది ఉన్నారు. వాళ్ళకి ఫ్యాకల్టీ మోర్ దాన్ 600 అవర్స్ ఉంది, 600 గంటలు.
600 గంటలు ఫ్యాకల్టీ. నాకు తెలిసి ఫ్యాకల్టీ కనీసం గంటకు 1000 రూపాయల కన్నా తక్కువ తీసుకోవాలి ఎవరూ లేరు కదా సార్.
ఇంకొంచెం కూడా తెలియాలి, 1500 కూడా ఇచ్చాము మేము.
ఓ
1500 ఇచ్చాము. వీళ్ళకి ఏమన్నా 10,000 పెట్టాము.
ఫీజు
ఈ 10,000లో కూడాను 5-6 పాపం ఆర్ఫన్స్, డబ్బులు లేని వాళ్ళు ఉంటే ఆ 5-6 మందికి సరేలే మేమే కడతామని మనం కట్టాం, మనం పే చేసాం. ఇన్స్టిట్యూషన్ పే చేయాలి కదా. దాంట్లో 7-8 ల్యాక్ రూపీస్ మనం ఫ్యాకల్టీకి ఇవ్వడం జరిగింది సంస్థ నుంచి.
కేవలం ఒక 12 మంది, ఒక 12
12 మంది కోసం పెట్టాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయం, సంకల్పం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే మేము ఇది పెడుతున్నాం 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 అని చెప్తే ఏమవుతుంది, మాటలుగా చేతల్లో చేయాలి అంతే. అందుకని ఎవరేమన్నా 12 మందికి ఏం చేస్తారు సార్ అంటే ఏదో ఒకటి చేద్దాం పదండి, అందరు కలిసి వచ్చారు. మా టీం అంతా కూడా నా మాట చక్కగా వింటారు. చేశాము. సంస్థ 7.5 నుండి 8 లక్షల రూపాయలు సంస్థ పే చేసింది. అది సార్ దాని వరకు. మరి మన గ్రూపు 1, 2 ఇవన్నీ కూడాను ఎలా ఉంటాయంటే ప్రభుత్వం ఎప్పుడో అనౌన్స్ చేస్తుంది, ఆ పరీక్ష బాగలేదు, వీడి ఇంటర్వ్యూ బాగలేదు అని కోర్టుకు వెళ్తారు. ఉద్యోగాలు అంత తొందరగా 3, 4, 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సార్. అవి ఇది కాదు, మనం ఇంత అన్ని 7-8 కోట్ల రూపాయలు పెట్టి ఇక్కడ మనం స్థలం కొని ఇంత నిర్మాణం చేసి ఇది ఉపయోగపడకుండా పోకూడదు అనేటువంటి లక్ష్యంతో చాలా ఆలోచిస్తే నాకు తోచింది ఏంటంటే బ్యాంక్ ఎగ్జామ్స్ కనుక అయితే నిరంతరం ఉంటూనే ఉంటాయి. నిరంతరం ఎస్ఎస్సి, నాబార్డు, అన్నీ, ఆర్ఆర్బి అన్నీ ఉంటాయి. కాబట్టి మన పిల్లలు దీన్ని ఉపయోగించుకోవాలి అనే అభిప్రాయంతో బ్యాంక్ కోచింగ్కి స్టార్ట్ చేసాం
రీసెంట్ బ్యాచ్.
రీసెంట్గా. ఇప్పుడు 3 నెలలు అయింది బ్యాంక్ కోచింగ్.
సార్, బ్యాంక్ కోచింగ్కి వెళ్ళే ముందు మరొక చిన్న ఇది, మీ దగ్గర ఎవరైతే 12 మంది గ్రూప్ 2 తీసుకున్నారో వారిలో 6 ఎంపిక కావటం అది చాలా గొప్ప విషయం అండి.
Yes yes,
అందుకు గాను మీకు కృతజ్ఞతలు సార్, అభినందనలు కూడా sir.
thank you thank you thank you thank you thank you.
అది చాలా మంచి మీకు మొదటి స్టెప్పే, నాకు మంచి విజయంతో కూడుకున్న step.
Yes yes
50% success rate is not a small thing sir.
yes sir. ఎందుకంటే ఫ్యాకల్టీలో కాంప్రమైజ్ కాదలుచుకోవాలి.
Very nice sir.
మీకు తెలుసు, నేను నేను ఒక హెడ్ ఆఫ్ డిపార్ట్మెంటు, ఒక లెక్చరరు, ఒక ప్రిన్సిపాల్గా చేసినందువలన అన్నిటికంటే టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సింది ఫ్యాకల్టీకి.
ఈ సందర్భంగా ఈ సక్సెస్లో భాగస్వామ్యమైన మీ ఫ్యాకల్టీ అందరికి కూడా మా అభినందనలు సార్.
ఓకే, నేను ఖచ్చితంగా కన్వే చేస్తాను సార్ వాళ్ళకి.
Please sir.
Thank you very much.
Sir, ఇప్పుడు ఐబీపీఎస్ బ్యాచ్ గురించి చెప్పండి.
ఇప్పుడు ఈ బ్యాంక్ కోచింగ్ జరుగుతుంది చాలా తీవ్రంగా. ఇప్పటికి రోజు 5 గంటలకి లేవాలి వాళ్ళు. అక్కడ ఎన్ని అబ్బాయిలని ఏమన్నా వెనుగండ్లో ఉంచాం, అమ్మాయిలని ఏమన్నా మన ఇన్స్టిట్యూట్లోనే ఉంచాం.
ఓకే, అక్కడ క్యాంపస్లోనే
ఈ అమ్మాయిలు ఈ 4 నెలలు ఎక్కడికి వెళ్ళడానికి వీలే లేదు, అంతే.
రెసిడెన్షియల్.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇక్కడే, ఈవినింగ్ టీ కూడాను. ఒక్కసారి ఇక్కడికి వచ్చారంటే వాళ్ళు బయటికి వెళ్ళాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా రావాలి, వాళ్ళ ఫోటోలు కూడా తీసుకొని, లేకపోతే వాళ్ళ అన్నయ్యో వాళ్ళ వీళ్ళు రావాలి. అది వాళ్ళు మన పర్మిషన్ తీసుకోవాలి ముందుగా, వాళ్ళు మాకు ఫోన్ చేయాలి. సో ఈ రెస్ట్రిక్షన్ మేము చాలా తీవ్రంగా పెట్టున్నాం. ఈ రెస్ట్రిక్షన్ తాళలేక వెళ్ళిన ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. I don't care still, because తల్లిదండ్రులు తన పిల్లల్ని ఇక్కడికి మన దగ్గరికి పంపించారంటే వాళ్ళకంటే ఎక్కువ బాధ్యత. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమి జరిగినా ఏం కాదు. మరి మన దగ్గర వాళ్ళని ఎంతో ఒక ఇది ఊటి కింద పక్షుల్లాగా చూసుకోవాలి. అయితే ఆ పక్షికి అన్నీ నేర్పాలి, అదన్నమాట ఇక్కడ. సో 5ంటికి లేవాలి వాళ్ళంతా, అందరు లేచి 5 to 7 అక్కడ స్టడీ అవర్. తర్వాత అబ్బాయిలు 5 to 7 study hour. 7 నుంచి వెనిగండ్ల నుంచి ఇక్కడికి వస్తారు, ఎంత అర కిలోమీటరేగా నడుచుకుంటూ వస్తారు.
అవును సార్, నడుచుకుంటూ కూడా రావచ్చు.
వచ్చి బ్రేక్ఫాస్ట్ ఇక్కడే చేస్తారు. 9 to 12 classes, మళ్ళీ 12 to 2 lunch break, 2 to 5 మళ్ళీ క్లాసెస్, 5 to 7 టెస్టులు. అమ్మాయిలకి ఏమైనా మార్నింగ్ టెస్టులు, అబ్బాయిలకి ఏమైనా ఈవినింగ్ టెస్టులు. ఎందుకంటే సిస్టమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి మనకి. ఇది అండ్ 7 టెస్ట్ అయిపోయిన తర్వాత అబ్బాయిలు భోజనం చేసి వాళ్ళ రూములకి వెళ్తారు, వీళ్ళు ఇక్కడ చదువుకుంటారు.
Very good sir. Sir, మొన్న బ్యాంకు కోచింగ్లో సుమారు ఎంతమంది పిల్లలు ఉన్నారు సార్ అక్కడ?
బ్యాంక్ కోచింగ్ ముందర ఒక 25 మంది వచ్చారు సార్. ఆ 25 మందిలో 9 మంది అబ్బాయిలు వచ్చారు, మిగతా వాళ్ళు 16 మంది అమ్మాయిలు. వీళ్ళల్లో అమ్మాయిలు అదే మన రెస్ట్రిక్షన్స్ని
ఒక ముగ్గురు డ్రాప్ అయిన 22 మంది.
అంతే ఇప్పుడు 22 మంది ఉన్నారు
మరొక ముఖ్య విషయం సార్, ఇప్పుడు మీరు అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు మన కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో శిక్షణ పొందవచ్చా సార్?
సార్. ఎస్ yes ఎస్ సార్. ఇప్పుడు మా యాక్చువల్గా అన్ని కులాల వారు ఉన్నారు. మన ఏది ఇప్పుడు మన ఇన్స్టిట్యూట్లో కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో అన్ని మతాల వారు కూడా ఉన్నారు. బేసికల్గా ఆ మతాల వాళ్ళలోనే వచ్చి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కానీ మతాల వాళ్ళు ఉన్నారు. మతాల వాళ్ళు, మతాలు తేడా ఉన్నవాళ్ళు ఉన్నారు, కులాలు వేరు వేరు కులాలు ఉన్నారు సార్.
స్త్రీ విద్యని ప్రోత్సహిస్తూ మీ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ ఒక మంచి నిర్ణయం తీసుకుంది సార్.
ఎస్ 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 స్త్రీ ఉద్యోగి.
స్త్రీ విద్య, స్త్రీ ఉద్యోగం మీ అందరి బాధ్యత అంటూ మీరు ఆ రోజు ఆ కార్యక్రమానికి నేను కూడా వచ్చాను సార్.
Yes yes sir,
మీ ప్రసంగానికి నేను మంత్రముగ్ధుడయ్యాను. ఆ రోజు మీరు చెప్పారు, ముఖ్యంగా మహిళలకి ఏమాత్రం ఫీజు తీసుకోకుండా ఆ బ్యాచ్ వరకు మీరు ఫ్రీగా ఇచ్చి మీ ఔదార్యాన్ని చాటుకున్నారు సార్.
thank you so much. Yes yes sir, yes sir. అవును అవును, అది కూడాను వాళ్ళ అమ్మాయిలకి వీళ్ళకి ఫీజు లేకుండా చేయడం కూడాను అది మళ్ళీ సంస్థకు పే చేయాల్సి వచ్చింది.
మీ సంస్థ ఔదార్యాన్ని చాటుకుంది సార్.
సంస్థకు పే చేస్తున్నాము.
అదే సార్,
ఎస్ they are అంటే అమ్మాయిలు కూడాను చాలా మంచి.
ఇది మీ పర్సనల్ కంట్రిబ్యూషన్ సంస్థకి పే చేస్తున్నారు సార్.
అవును సార్, అవును.
ఐబీపీఎస్ బ్యాచ్ కోసం ఎన్ని గంటలు ప్లాన్ చేశారండి ఈసారి?
500 అండి, 500, 500 అవర్స్ రోజు ఎవ్రీడే మూడు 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 టెస్టులు ఉంటాయి.
500 అవర్స్.
I think ఇంకో 1 more month పడుతుంది మనకి, సరిపోతుంది అది.
సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాశారు సార్, జగమంత కుటుంబం నాది అని.
Yes
ఇవాళ రేపు ఎవరికి వారు ముఖ్యంగా చూస్తే కనుక కొడుక్కో కూతురుకో ప్లాట్ కొనాలి, flat కొనాలి, పొలం కొనాలి, ఫామ్ హౌస్లు కొనాలి, ఈ గోలై నాకు తెలిసి ఇంత ఎక్కువ మంది అలాగే రిటైర్ అయిన తర్వాత కూడా చాలామంది రిటైర్ అయ్యామని భావిస్తున్నారండి.
yes yes yes
ఉద్యోగం నుంచి రిటైర్ అవుతున్నారు కానీ బాధ్యతల నుంచి రిటైర్ అవ్వట్లేదు సార్.
yes, you are correct.
అలాంటిది మీరు నిజాయితీగా మీరు ఎలా ప్రేమించగలుగుతున్నారు సార్?
అసలు we should pay back to the society. నేను ఈ స్థాయికి రావడానికి నేనే కారణం కాదు, నా చుట్టూ ఉన్నటువంటి సమాజం. చదువుకునేటప్పుడు టీచరు, లేకపోతే డబ్బులు లేనప్పుడు సహాయం చేసినటువంటి అనేక మంది, తల్లిదండ్రుల కష్టం, అలాగే ఉద్యోగాలు. ఈ వ్యవస్థలో ఉద్యోగాలు కూడా మా టైంలో కొంచెం కష్టంగానే ఉండేవి. పర్టికులర్గా నా ప్రొఫెషన్కి చాలా కష్టంగా ఉండేది. ఫలానా చోటకి వెళ్ళినప్పుడు మీరు ఫలానా వాళ్ళు అయితేనే ఇస్తామన్న రోజులు కూడా ఉన్నాయి. నేను ఫలానా వాడిని కాదు, బట్ ఎకనామిక్స్ ఫలాంది కాదు కదా అని వాళ్ళతోటి నేను కదా ఫలాని వాడిని కాదు, అంత బ్రహ్మాండం ఉంటుంటే అక్కడికి వచ్చిన తర్వాత మీరు మానేనా అని అంటే మీరు మా కాదు, నేను మీ కాదు, ఎకనామిక్స్ మనదండి అని చెప్తే, నేను ఆ చెప్పిన దానికి వాళ్ళు ఇచ్చేసి నాకు కొన్ని కాలేజెస్లో ఇవ్వని దీనిలో కూడా ఉంది. అలాంటిది ఈ తలాకుల జాలయ పోలిశెట్టి సోమసుందరం కళాశాలలో నన్ను ఎంతో ఆదరంగా చూశారు, ఎంతో ప్రేమగా చూశారు. నాకు ప్రిన్సిపాల్షిప్ కూడా ఇచ్చారు. నిజంగా వాళ్ళకి నేను నా మేనేజ్మెంట్కి ఇప్పుడు కూడాను ధన్యవాదాలు. ప్రత్యేకంగా అప్పట్లో నాకు జాబ్ ఇప్పించినటువంటిది పోలిశెట్టి సీతారామాంజనేయులు గారు, తర్వాత ఈ ప్రిన్సిపాల్ దీంట్లో ఏకనాథ్ గుప్తా గారు ప్రెసిడెంట్గా ఉండేవారు, తెల్లాకల శ్రీనివాస బాబు గారు, వీళ్ళు అంతా కూడాను ముత్యాల గారు. They love me very well కదా. నన్ను పిలిచి, నేను అమెరికాలో ఉంటే పిలిచి నాకు ప్రిన్సిపల్షిప్ ఇచ్చారు.
Very nice sir.
అది
సార్, ఇటీవల మనం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని కూడా జరుపుకున్నాం సార్. ఇప్పటికీ కూడా దురదృష్టవశాత్తు దరిద్రానికి దగ్గరగా ఉన్న గడపలెన్నో, అభివృద్ధికి దూరంగా ఉన్న గ్రామాలెన్నో.
yes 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 yes
ఇంకా అలాంటి పరిస్థితుల్ని అధిగమించాలంటే ప్రభుత్వాలకు చిత్తశుద్ధి కావాలి.
yes
At the same time Kaundinya IAS academy, Kaundinya educational trust అలాంటి సమస్యలు ఎన్నో ముందుకు రావాలి. నేను మీ కౌండిన్య ఐఏఎస్ అకాడమీకి వచ్చినప్పుడు నేను నోటీస్ చేసిన ఒక గొప్ప అంశం ఏంటంటే, ఒక తండ్రి జ్ఞాపకార్థం ఒక కొడుకు ఒక 10 లక్షల విరాళం, ఒక తల్లి జ్ఞాపకార్థం ఒక కొడుకు 15 లక్షల విరాళం.
yes అవును, ఎస్ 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 అవును,
తల్లి పేరు లేదు, ఈ దాత పేరు లేదు. నాకు చాలా ముచ్చటేసింది సార్. 20 లక్షల విరాళంకి ఎక్కడ పేరు పెట్టుకోలేదు సార్.
ఎస్
200 రూపాయలు యాపిల్స్ ఇచ్చి 2000 రూపాయలు ఫోటోగ్రఫీలో ఖర్చు పెట్టే రోజులు సార్ ఇవి, నిజం చెప్పాలంటే.
ఎస్
అలాంటిది నాకు మాత్రం వాళ్ళ యొక్క ఔన్నత్యానికి చేతులెత్తి నమస్కరించాలనిపించింది సార్.
ఎస్ ఎస్ నేను కూడాను నాకు దొరకడం ఎస్ అయినా అంతేనండి, తప్పనిసరిగా ఆ విషయంలో.
మీకు అలాంటి సభ్యులు కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో ఉండటం మీ అదృష్టం సార్.
అంతేకాదు, ఈ సభ్యులందరూ కూడా ఏ రోజు ఏమండి ఇది ఇట్లా అని అడగరు.
గుర్తింపు కోరుకోరు, గౌరవం కోరుకోరు.
ఇచ్చి సార్ అయితే అదే పేర్లు పెట్టడం, మీకు అన్నీ తెలుసు కదా, అందుకే నేను అలా చేయను. నేను ప్రతి వాళ్ళతో ప్రతి విషయం చర్చిస్తా. చర్చించి సరైనటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి భిన్నంగా వెళ్ళాం. దాంట్లో ఇక ఏ రూపంగా కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు. అలా మా టీం కానీ టీం సభ్యులందరూ కూడాను చాలా సహకరిస్తున్నారు. లేకపోతే ఇది జరిగేటువంటి పని కాదు. నేను వాళ్ళందరికీ కూడా, టీం సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అన్నమాట.
నాకు యాక్చువల్గా సార్ ఒక చిన్న ఇది ఉంది సార్, ఏమంటారంటే అసంతృప్తి ఉంది, మీలాంటి వ్యక్తుల దగ్గర విద్యను అభ్యసించలేకపోయానని. కాకపోతే మా అదృష్టం కొద్దీ ఈ ఐఏఎస్ అకాడమీ ద్వారా మాది కూడా అమ్మమ్మ వాళ్ళది వెనిగండ్ల గ్రామం అవ్వటం వల్ల మీతో పరిచయం కలగటం, మీ సంస్థకు మరలా మరలా రావటం.
నాకు
ఎందుకంటే
సార్
సేవాగానాన్ని నింపుకున్న మీ రూపం సార్ మరలా మరలా చూడాలనిపిస్తుంది.
Sir sir
తీయదనాన్ని నింపుకున్న మీ గాత్రాన్ని మరలా మరలా వినాలనిపిస్తుంది. ఎందుకంటే సార్, నలుగురు మేలు కోసం, నలుగురు సమాజం మెరుగైన సమాజం కోసం మీరు ప్రతి క్షణం మీరు పడే తపన మాత్రం అంతా ఇంతగా సార్.
yes yes sir.
నాకెందుకో మిమ్మల్ని ఫస్ట్ టైం కల్పించినప్పుడు మేము మీ ఎత్తే చూశాను సార్, అంతకు మించిన ఎత్తున తర్వాత చూస్తున్నాను సార్.
Yeah
సో మీలో కనిపించిన భావాన్ని కూడా నేను చూస్తున్నాను సార్.
sir.
మీ ద్వారా, మీ ఆశయాల ద్వారా, కౌండిన్య ఐఏఎస్ అకాడమీ ద్వారా మరందరి విద్యార్థుల జీవితాల వెలుగులు నిండాలని, వారు సమాజ శ్రేయస్కే వారు కూడా వారి వంతు సహకారాన్ని అందించాలని, ఇంతటి మహత్కార్యాన్ని భుజాన వేసుకొని ఎందరికో ప్రేరణగా నిలుస్తూ, వారందరిలో చైతన్యాన్ని నింపుతూ, స్ఫూర్తిని రగిలిస్తూ, అందరినీ కలుపుకొని ముందుకెళ్తున్న మీకు, మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని
Yes yes thank you sir, thank you so much, thank you.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.